హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో పెసరట్టు, దానికి మంచి కాంబినేషన్ అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పచ్చడి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా పెసరట్టు ఎలా చేయాలో చూద్దాము. దానికి ఏం కావాల్సిన పదార్థాలు చూద్దామండి. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ పెసరట్టు కూడా ఎలా చేయాలో చూద్దాం. చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన పదార్థాలు, నేను గ్లాస్తో పొట్టు పెసలు తీసుకుంటున్నాను చూడండి. పెసలు పావు కిలో గ్లాస్ అనమాట. ఇది పావుసేరు గ్లాసు. ఆ గ్లాస్తో వేస్తున్నాను. మీరు ఏ కొలతైనా పెట్టుకోవచ్చు, గిన్నెలు ఉంటాయి కదా, ఏ గిన్నె అయినా పెట్టుకోవచ్చు, గ్లాస్తో పెట్టుకోవచ్చు. నేను బియ్యం వేస్తున్నాను, 2 గుప్పులు బియ్యం. పావుసేరు పెసలకి 2 గుప్పులు బియ్యం అండి. ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు మీరు, రేషన్ బియ్యం వేసుకోవచ్చు, మనం వండుకునే బియ్యం కూడా వేసుకోవచ్చు. దాన్ని చక్కగా నిండా నీళ్ళు పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసి నీళ్ళు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలండి, ఓవర్ నైటు. పెసల కన్నా, పెసరపప్పు కన్నా పెసలు చాలా మంచి ఆరోగ్యానికి, షుగర్ ఉన్న వాళ్ళకైతే మరీ మంచి. ఉదయం పూట తింటే మంచి ఫైబర్ ఫుడ్ ఇది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. నానబెట్టుకుని రాత్రంతా ఓవర్ నైట్ ఉంచుకోవాలి. చూడండి, అల్లం పచ్చడి చేసుకుందాము. దానిలోకి చాలా బాగుంటుంది అన్నమాట. తగినంత ఎండుమిరపకాయలు తీసుకుని కారాన్ని బట్టి అల్లం 2 అంగుళాలు అల్లం ముక్కలు తీసుకుని దాన్ని శుభ్రంగా పీల్ తీసాను, కడిగేసి ముక్కలు చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ పోసుకుని 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ అయితే మాత్రం. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు వేసేసుకుందామండి. అల్లం పచ్చడి ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. చక్కగా అన్నంలో కూడా తినచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇడ్లీ, దోశ, పెసరట్టు దేనిలోకైనా అల్లం పచ్చడి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కగా ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందాము. ఇవి చల్లారిపోయిన తర్వాత చక్కగా మిక్సీలో వేసేసుకుందామండి. మిక్సీలోకి వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను బెల్లం ముక్కలు చేసేసుకోండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు, దానికి సరిపడా ఉప్పు వేసుకుని ఇలాగా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. తర్వాత కొంచెం నీళ్లు పోసుకుందామండి. మీ పలసదనాన్ని బట్టి పచ్చడి ఎలా కావాలో అలా చేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగుంటుంది ఇలా చేసుకుంటే పచ్చడి. దీనికి తాలింపు కూడా పెట్టక్కర్లేదండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. చూడండి, రాత్రి నానబెట్టిన పెసలు చక్కగా నానిపోయినాయి, ఎలా ఉన్నాయో. ఇవి బాగా మళ్ళీ కడిగేసుకుందాం, మా నీళ్ళు ఉంచకుండా శుభ్రం కడిగేసుకుని మళ్ళీ మంచినీళ్ళు పోసుకుందాము. దీనికి మిక్సీకి జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ ఫుల్గా వేయకుండా సగం సగం వేసుకుంటే సరిపోయిద్దండి.
ఈ పావుసేరు గ్లాసు 2 సార్లు వేయడానికి వస్తుంది అనమాట. దీనిలోకి నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను చూడండి. కారాన్ని బట్టి వేసుకోండి. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసాను. అల్లం ముక్క, ఒక అంగుళం అల్లం ముక్క పీల్ తీసేసి చక్కగా ముక్కలు చేసుకుని వేసుకుందాము. దీనిలోకి నేను ఇప్పుడు ఉప్పు వేయనండి, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఉప్పు మొత్తం రుబ్బుకున్నాక అప్పుడు వేసుకుందాము. ఒకసారి కలుపుకోవచ్చు. కొంచెం నీళ్ళు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకొని చూడండి, ఇలాగా నీళ్ళు ఎక్కువ పోయొద్దు. అలాగే మిగిలిన పప్పు కూడా మిక్సీ చేసానండి. చూడండి ఇంత మెత్తగా వేసేసుకోవాలి. గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసుకుందాము. ఒక 2-3 స్పూన్లు నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఉప్పు వేసి కలుపుకోవచ్చండి. ఉప్పు ఇప్పుడు చూసుకోండి, ఇలా ఉంటే సరిపోయిద్ది. మరి పలసగా చేస్తే అట్లు బాగవు. చూడండి, మన దోశ పిండిలా కాకుండా చక్కగా కొంచెం ఇలాగ ఉండాలి. ఇలా ఉంటే చాలా బాగుంటాయి అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దాని మీద ఒక చుక్క నూనె పోసుకుని టిష్యూ పెట్టి మొత్తం తుడుచుకున్నాం అనుకోండి, ప్యాన్ అంతా అయ్యిద్ది. మంట తగ్గించుకున్నప్పుడు మాత్రమే పెసరట్టు వేసుకోవాలి. మంట పెట్టేసి పెసరట్టు వేసుకున్నాం అనుకోండి, ఆ పెనం వేడికి అంటుకుపోయిద్ది, సుద్దులు సుద్దులుగా అంటుకుపోయిద్ది. అలా రాదు పెసరట్టు. మంట బాగా తగ్గించుకున్నాక పెసరట్టు వేసుకున్న తర్వాత మంట పెట్టుకోవాలి. కొంచెం నిదానంగా వేపుకుంటే అప్పుడు వేగుద్ది అనమాట. మంట పెట్టేసాం అనుకోండి, ప్యాన్ వేడైపోయి మనం వేసిన పిండి అంతా కూడా దానికి అంటుకుపోయి అక్కడక్కడ ముక్కలు ముక్కలు ఊడిపోయిద్ది. అలా కాకుండా మంట తగ్గించుకుని వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ వేసుకున్నాక అట్లా దాన్ని పెట్టి కర్రపెట్టి శుభ్రంగా నొక్కున్నాం అనుకోండి, పైన కొంచెం మంద మందంగా ఉన్నంత శుభ్రం సర్దుకుంటుంది. ఇలా చూడండి, అలా ఎర్రగా వేగిపోవాలి. అప్పుడు చాలా బాగుంటుందండి పెసరట్టు మాత్రం. చూడండి, మంట తగ్గించుకుంటే చక్కగా ఇలా అంటుకుంటుంది పిండి. మనం వేసిన పిండి చక్కగా వచ్చుద్ది మనకి. చక్క లేకపోతే కనుక అంటుకుపోయిద్ది, బాగోదు. అట్టేసిన తర్వాత కొంచెం మంట పెట్టుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. దీనిలోకి ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్ కొంచెం తురిమాను ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు తినండి, రోజు తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కనుక చాలా బాగుంటుందండి. ఆరోగ్యం రిచ్ ఫైబర్ కదా, ఆరోగ్యంగా చాలా మంచి పెసలు. ఇడ్లీ దోశలు కాకుండా రోజు కొంచెం నానబెట్టుకుంటే ఒక టీ గ్లాసు చక్కగా 2 అట్లు వేసుకు తినచ్చు, చాలా బాగుంటుందండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇలా నొక్కున్నాం అనుకోండి, ఉల్లిపాయలు చక్కగా దానికి అంటుకుపోతాయి. ఇలాగా అంటే కనుక కొంచెం మంద మందంగా ఉన్నదంతా కూడా చక్క మెత్తగా అయ్యి చక్కగా ఉడుకుద్ది, బాగుంటుంది. ఇలా చేయండి. పెసరట్టు చేయండి రాని వాళ్ళు. చూడండి, అడుగున ఎర్రగా అయిపోయినట్టు కనబడుతుంది కదా, ఇలా అయినప్పుడు చక్కగా తిప్పేసుకోవాలి, అయిపోయింది. ఇంకా వేగిపోయింది. రెండో వైపు తిరిగినా కూడా తిప్పక్కర్లేదు దీన్ని. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసి చక్కగా తినేయండి, కడుపు నిండిపోయేది రెండు తింటే. ఈ అల్లం చట్నీ ఇలా చేసుకోండి, ధనియాలు వేసి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇంక మీరు ఎన్ని తింటారో కూడా తెలియదండి, తింటానే ఉంటారనమాట. చాలా బాగుంటుందండి. ఇది ఎలా ఉందో ట్రై చేయండి. ఆ ఉల్లిపాయలు చాలపోతే పక్కన కొంచెం ఉల్లిపాయలు పెట్టుకుని చక్కగా నంచుకుని చక్కగా తినేయచ్చు. చాలా బాగుంటుందండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. వీడియో చూసినందుకు అందరికీ thank you. Bye.